గౌరవం, స్నేహం, ప్రేమ ఇవి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కావు. మనల్ని మెచ్చి వాటంతట అవే మన దగ్గరికి రావాలి. అప్పుడే మనకు విలువ. మనం మాట్లాడేవి కేవలం మాటలే కావచ్చు. కానీ వినేవాళ్ళకి అవి తూటాలు. ఆ తూటా మెదడుకి తగిలితే పర్వాలేదు, కొన్ని రోజుల్లో మర్చిపోతారు. కానీ గుండెకు తగిలితే బ్రతకలేరు. మాటలు విలువైనవే కావు, పదునైనవి కూడా. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం ఉంటుంది. జీవితం ఓ నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది. కొందరి కథలు చాలా చిన్నవి కానీ వాటిలోని నీతి జీవితాంతం గుర్తు పెట్టుకోమంటాయి. కొందరి పరిచయం, కొందరు పంచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి స్నేహం కూడా అంతే. మనిషి జీవితం రైలు ప్రయాణం వంటిది. ధనవంతుడు ఏసీ రిజర్వేషన్లో వెళతాడు. మధ్యతరగతి వాడు రిజర్వేషన్లో వెళ్తాడు. పేదవాడు జనరల్ బోగిలో ఏదో ఒక మూల కూర్చొని ఎలా వెళ్ళినా ప్రయాణం మాత్రం ఆగదు కదా. జీవితం కూడా అంతే మిత్రమా. ఆ కాలంలో ఇరుగు పొరుగు కూడా కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. ఈ కాలంలో కుటుంబ సభ్యులే ఇరుగు పొరుగు వారిలా మారిపోయారు. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన వాటి నుండే మనం నేర్చుకోవాలి. చీకటి అయితే చంద్రుడు రాజు, తెల్లవారితే సూర్యుడు రాజు. ఒక్కరోజే ఒకరిది కానప్పుడు అన్ని రోజులు మనవి ఎలా అవుతాయి? మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు వినయంగా ఉండాలి. ఇదే జీవితం మిత్రమా. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి మిత్రమా. మాట జారకుండా ఉంటే మాట పడాల్సిన అవసరం లేదు. జీవితం ఏ ఒక్కటి మనకు నేర్పదు. మనకు ఎదురయ్యే మనుషులు, వాళ్ళ ప్రవర్తన వాటి నుండే మనం నేర్చుకోవాలి. ఒకరి కష్టం తెలియాలంటే వాళ్ళు చేసే పనిని చేయడానికి ప్రయత్నించు. అందులోని కష్టం నీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది.
మోసం చేయాలనుకున్నవాడు మంచితనం నటిస్తాడు. ఉండాలి అనుకున్నవాడు వినయం నటిస్తాడు. కానీ నిజాయితీగా ప్రేమించేవాడు పొగరుగానే ఉంటాడు, నీకు నచ్చినా నచ్చకపోయినా. ఏడిపించే వాళ్ళు ఉన్నారని ఏడుస్తూనే ఉండకు. ఒక్కసారి ఎదురు తిరిగి చూడు, మళ్ళీ నీ జోలికి రావాలంటే ఆలోచిస్తారు. నాకు సాయం చేయడానికి రాని వారందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే వారి వల్లనే సొంతంగా పనిచేయడం నేర్చుకోగలిగాను. డబ్బు ఉన్నప్పుడు ఎడాపెడా ఖర్చు చేయడం, లేనప్పుడు ఇతరుల దగ్గర చేతులు చాచడం వల్ల మన వ్యక్తిత్వం దెబ్బతింటుంది. ఆడంబరాలను చూసి మనుషులను ఎప్పుడూ అంచనా వేయకూడదు. అత్యంత తెలివైన వాళ్ళు ఎప్పుడూ నిరాడంబరంగానే ఉంటారు. అతి సంపన్నులు ఎప్పుడూ సాధారణంగానే కనిపిస్తారు మిత్రమా. కష్టం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నష్టం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది మిత్రమా. నింద నీకు ఆగ్రహాన్ని కలుగజేస్తుందేమో కానీ నీ నీ గ్రహాన్ని పరీక్షిస్తుంది. నీ గుండెను గాయపరుస్తుందేమో కానీ నీ మనోధైర్యాన్ని చాటి చెప్తుంది. ఉలి దెబ్బకు తాళలేని శిల్పం కూడా శిల్పం కావడం అసాధ్యం మిత్రమా. సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువను కూడా సంపాదించాలి. కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. ఆదుకునే వారిని సంపాదించాలి. బాధలో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని సంపాదించాలి మిత్రమా. ఎప్పటికీ మార్చలేని గతం గుర్తొస్తే ప్రస్తుతం మారిపోతుంది. రెయిన్బో ఒకేసారి ఏడు రంగులను చూపిస్తుంది. కానీ మనిషి మాత్రం టైంను బట్టి ఒక్కో రంగును బయటకు చూపిస్తాడు. మీ వెనుక నిలబడ్డ వారందరూ మీ వాళ్ళే అని గుడ్డిగా నమ్మకు. వారిలో ఎంతమంది మీ వైపు ఉన్నారన్నది మీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది మిత్రమా. పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. లేని దానికోసం పరిగెత్తడం కంటే ఉన్నదానితో తృప్తి పడడం నేర్చుకో. ఒక అబద్ధం చెప్పడం వలన కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా రాదు. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది. బ్రతికిన వాడిని తల దించుకొని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వారిని ఏడిపిస్తుంది. ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరం కీలుబొమ్మలమే కదా మిత్రమా.
సంతోషాన్ని అందరు ఇస్తారు, కానీ బాధను మాత్రం నీవు బాగా నమ్మిన వాళ్ళే ఇస్తారు. నా వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.